కర్ర ఉండాలి కదా, కర్ర, కర్ర, కర్ర.
గోచించుచున్న
పట్టుకోరా.
నో ఏండ్లు గతించిపోయినా.
సింబల్ నొక్కండి.
ఏమైంది? డ్రాప్స్ పడిపోతే చెట్టు లోపల నట్టు ఉందండి.
ఆ పెట్టు.
తెలుస్తుంది. 5-6.
హాయ్ అండి, ఈరోజు మనం మీకు జీలికల్లు చెట్టు చూపిద్దాం అనేసి వచ్చాను. చాలా మంది తెలియదు జీలి చెట్టు ఎలా ఉంటది అనేది. ఆ చెట్టు అయితే ఇదే.
లొకేషన్.
అలా దింపు, అలా దింపు, అలా దింపు. తాతయ్య ఎవరు తెలుసా? తాతయ్య అన్నాడు సంధ్య ఉంది.
అది చూడు, కనిపిస్తుందా?
మాకేం ఇబ్బంది ఉంది?
కాదు, ఎలాగా మనకి పట్టుకెళ్ళడానికి ఇంకోటి అయ్యా ఇదైతే 5 లీటర్ల
Dubai naidu channel subscribe చేయండి, గంట సింబల్ నొక్కండి, షేర్ చేయండి.
ఏదన్నా ఒక గ్లాస్ రెండు
నాకు వద్దు బాబు, నేను తాగబోతాను.
నేను చూస్తాను.
జాలీగా సరదాగా మేము కొండ మీదకి వెళ్ళాం కళ్ళు తాగడానికి. మీరు ఏదో కళ్ళు, ఇది జీలికళ్ళు ఏదో సంవత్సరానికి ఒకసారి పర్వాలేదు.
ఇది ఎప్పుడో
నాది వ్యసనం కాదు, లేకపోతే తాగుబోతులేం కాదులేండి.
పాల్గొనలేకపోయాము కాబట్టి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాము. ఆ తోటలో, జీడి తోటల్లోన, జీలికాయల చెట్లలో ఎంజాయ్ చేస్తున్నాము. చాలా బాగుంది.
సంక్రాంతికి వచ్చి ఏదో సరదా తిరుగుదాం అనుకున్నాం, కాకపోతే ఆ టైంలో మాకు వీలు కాలేదు.
సంక్రాంతి అది
ఈ టైంలో ఏదో అలా వచ్చాం.
very happy, very good, very good, very happy.
Very happy. మా మామ అనమాట. ఏది మాకు వద్దండి బాబు, తప్ప ఏంటనేసి
గ్లాస్.
ఓకే,
ఏది ఆకే బాగుంటుంది.
గ్లాస్, ఈ గ్లాస్ వేసి వెయ్యి నాయుడు.
ఏ మాసమో తెచ్చుకోవాలి. మా వాళ్ళు పచ్చడి తెచ్చారు, బాగాలేదు.
పచ్చడి తెచ్చారు బాగాలేదు కానీ చెగడీల ప్యాకెట్లు కూడా ఉన్నాయి. ఎవరిమైనా తినాలనుకుంటే తినండి, పర్లేదు.
అయ్యా కొద్ది పచ్చడి
ఆ కళ్ళతో టేస్ట్ పచ్చడే తినాలి.
అయ్యా
పిండి వడియాలు కూడా ఉన్నాయి.
ప్రియా పచ్చడి
పిండోడాలు చేగోడాలు అంటే దాని పార్టీ అంటారు.
కళ్ళుతో
సడన్ గా పెట్టుకున్నాం, అందుకనే మాకు ఏం కొనాలో తెలియక
ఎవరన్నా మనిషి తక్కువైంది.
ఆన్ the వేలోన అన్ని లేస్ ప్యాకెట్లు, చేగొడియాలు, ఆ తర్వాత A to Z
కొట్లో ఏది దొరికితే తీసుకున్నా. మన చెట్టు ఎక్కిన ఆయన ఇంకా దిగాడే లేదా కిందకి.
చేస్తాం.
నేను ఇలా అందరు పర్మిషన్ తీసుకొని వీడియో తీస్తున్నాను, ఏం పర్వాలేదు. మరి కామెంట్ చేయకండి, ఇలా వాళ్ళు తాగుబోతలేం కాదు, జస్ట్
లేదండి,
అది
పండక్కి జీలికలు అన్నమాట. ఏదో అమ్మోరితో సమానం అంటారు కదా, అందుకనే ఓ డబ్బా తీసుకున్నా 5 లీటర్లు.
ఊదు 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 తప్పని ఊదే
అది రేట్ ఎంత కూడా అది చెప్తాను నీకు తర్వాత.
ఇంకా.
ఏమైంది?
చిన్నోడా?
ఇదేనండి మాను. పైన ఒక అబ్బాయి ఉన్నాడు, పని చేస్తున్నాడు. ఇదే జీలి చెట్టు. దీనికి పైకి ఎక్కాలంటే ఇలాంటి దోనోటి ఉండాలండి. దీన్ని ఏమంటారు?
దాప దాప.
డాప్ అంటారట దీన్ని. ఇది ఎత్తుకొని మనం పైకి ఎక్కాలన్నమాట. పైకి మామూలుగా వాళ్ళు గుద్దేసుకొని ఎక్కడం కాదు. ఇదే మీకు చాలా మంది తెలియదని జీలి చెట్లు నేను చూపిస్తాను అన్నమాట. చెట్టు మీద నుంచి కిందకి జీలికలు తీశారు కదా, అవి జస్ట్ క్యాన్లో పెట్టేసి వాళ్ళకి అది జీవనోపాధి ప్లస్ వాళ్ళకి అలవాటు అనమాట.
క్యాన్లో పట్టు.
మేము వచ్చాం కదా సరదాగానే తీసుకున్నాం.
లేదు.
ఇది వ్యసనం అనేసి మీరు బ్యాలెన్స్ కంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
అది
ఈ చెట్టు చూడండి ఎంత పొడవు ఉందో. మీకు అలా జూమ్ చేసి చివరి వరకు చూపిస్తాను. చెట్టు అయితే చాలా పొడవు ఉంటుందండి. చూడండి ఎంత పొడవు ఉందో. ఆ రెండు దాపలు కట్టారు, రెండు కాదు మూడు కర్రలు కట్టారు, మూడో నాలుగో ఉన్నాయి. ఆ పైన ఉన్నాడు అబ్బాయి. అది చెట్టు మీకు చాలా మందికి తెలియదు అనేసి చూపిస్తాను అనమాట.
ఫోన్ చేసాడు ఇప్పుడే.
ఇగో ఉపాధి పనికి వెళ్ళి వచ్చాడు ఇప్పుడే ఖాతాలను. ఇగో చేయండి మాట్లాడు.
చూసారు ఎంత సింపుల్ దిగుతుంటారో. మనకైతే చూడండి ఎంత పొడవు ఉంది, చాలా పొడవు ఉంది. ఈయన సింపుల్ దిగిపోతుండ.
Dubai YouTube, Dubai Naidu YouTube channel కొడితే మనం అందరూ వచ్చేస్తాం. ఎవరు నువ్వు?
ఇదే అబ్బాయి చెట్టు పైన ఇప్పుడు చూపించాను కదా ఇప్పటి వరకు మీకు, ఈ అబ్బాయి.
పెద్దోళ్ళని. నేను చాలా తమ్ముడిని.
కర్ర తీస్తారు, ఎందుకంటే పర్మనెంట్ గా అక్కడ ఎట్టిలా ఉంటే దొంగలు ఎక్కేసి కళ్ళు తీసేస్తారని కర్ర తీసి పక్కన పెట్టేశారు. పక్కన పెట్టి పట్టుకెళ్ళిపోతారు. అది ఎందుకంటే ఇప్పుడు దానికి పర్మనెంట్ గా ఉండేలా ఉంటే చాలా మంది వచ్చి తీసేస్తారు కదా, దొంగతనం చేసేస్తారు కదా, అందుకని తీసి పక్కన పెట్టేశారు. అది పెట్టేసి ఇంటి కొట్టుకు వెళ్ళిపోతారు అనమాట వాళ్ళు.
అలా
ఓకే, ఇది ఈ అబ్బాయి చెట్టు ఎక్కిన అబ్బాయి, ఈ అబ్బాయి
ఈ అబ్బాయి
బాగున్నాడు కదా, బాగున్నాడు.
స్మార్ట్ గా ఉన్నాడు, స్మార్ట్ గా ఉన్నాడు. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట
అడుగు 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 బాబు
ఈ అబ్బాయి చెట్టు ఎక్కాడు.
సింబల్ నొక్కండి.
చెప్పండి మీరు మా ఉపాధి ఇది అదేం చెప్తాను అలాగే.
ఇగో ఈ ఉపాధి ఇదేనంట.
ఇటు వాలీబాల్ ఆడతారు.
ఇగో చూడండి. ఇదండి ఈరోజు మా సరదాగా ఎంజాయ్ చేయడానికి వచ్చాం.
అందరికీ భలే ఇష్టం.
ఇది మీకు ఏదో తోట అనుకుంటారు, తోట కాదు ఇది. ఇది ఒక ఏజెన్సీ ప్రాంతం అనేది. కోన నుంచి,
సరిపోద్దా?
అన్నయ్య
కోన అంటే చాలా మంది తెలుసు, డామ్ ఉంటది.
ఇది
డామ్ నుంచి దగ్గర 10 కిలోమీటర్ల లోపల డీప్గా వెళ్తే అక్కడ కూర్చోం అనమాట.
వస్తాం అలాగా. గోగడలు అన్నయ్య
గ్లాసులు ఉన్నాయి కదా.
దీని తోటలోకి వెళ్దాం అనుకున్నాం, అయితే ఇంకా కొద్దిగా 4-5 కిలోమీటర్లు కొద్దిగా హైక్
వద్దు వద్దు, గోగడ్లు ఉంచేసే పెట్టలే, ఇంకెందుకు ఇక్కడ వస్తాం.
నాయుడు ఇగో అటువంటి దీంట్లో ఉంటాయి.
చేయాలి, అందుకనే వెళ్ళలేదు.
ఇగో.
ఇది తెలుసా మీకు?
ఇదే చాలా బాగుంది.
చెట్టు మీద కూడా అదంతానే ఉంచుతారు.
ఆ! మీకు పాత వయసు వాళ్ళకైతే చాలా మంది తెలుసు. కానీ ఇప్పుడు కుర్రోళ్ళకైతే ఎవరో తెలీదు. దీన్ని డోకే కదా అంటారా?
ఆనపకాయ.
ఆనపకాయ తాలూకా తయారు చేసినటువంటి
ఆనపకాయతో చేసిన డోకు అన్నమాట ఇది. దీంట్లో ఏసి వడకట్టుకొని తాగుతారన్నమాట ఇలా. ఇందులో నిండా నింపేసి ఆ!
వడకట్టడానికి లోపల కొన్ని నీళ్ళు ఉంటాయంట.
అక్కడ ఉంటుంది.
నెట్ ఉంటది.
ఆ! ఇందులో లోపల నెట్ ఉందండి.
ఫస్ట్ అలా తాగేవారు.
ఈ మధ్యలోను నెట్ ఉంది.
నెట్ ఉంది.
ఇందులో మన ఈగలు ఇలాంటి చెత్త ఏవైనా ఉండి ఇలా ఉంటే అందులో ఫిల్టర్ అయిపోయి దీనంతా మనకి తాగడానికి.
బాబాయ్
అంటే అప్పట్లో అయితే ఇలా తాగేసేవారు.
ఎగలంటే తేనెగలు.
ఇప్పుడులో అంటే స్టైల్స్ డబ్బులు ఎక్కువైపోయినాయి కదా!
అప్పుడు సురాబండం అనేవాళ్ళు దాంట్లో తాగుతుంటారు.
ఇగ అలా గ్లాసులు కొనుక్కొని తాగుతారనమాట. ఇప్పుడైతే ఏం కాదు. దీన్ని డోకంటారనమాట ఇది.
తాతయ్య మీరు తీసుకొని రా క్యారెట్.
అది.
తీసుకున్నాను.
ఏ గ్లాసులు ఉన్నాయి జోక్ ఉంది కదా మీకు చెప్పొద్దు.
ఉంటే మీ ఉంటే ఇచ్చేద్దాం.
ఆహా!
అలా
ఆళ్ళు కన్నైనా కొట్టేసుకుంటారు మాయ.
తాగు.
తీసారు కదా ముందు.
నువ్వే పర్లేదు.
పర్లేదు.
లేదు నేను ఇలాగ వెళ్తాను, నీకు అంత భయం అయితే నేను ఒక ఎంప్లాయీ అయినా సరే ఇలా పట్టుకుంటాను.
ఏంటి ఇక్కడ వరకు తాగని అలా రోడ్డు మంచి ఇదానా
అలాగే ఎత్తినట్టు పట్టుకున్నాను. తాగి అలాగే తాగి.
నేను తాగను.
రోడ్డునా మందు తప్పు పట్టాలి.
<laughs> బట్టలు నాయనా ఏదో సామెత ఉంది. సరదాగా సవరతాడితే ఏదో జరిగిందంట. ఏదో అయిపోయిందిలే. తాగి ఏముంది?
నేను
తాగుతా. తాగవా? మరైతే ఇచ్చేయి ఆళ్ళకిచ్చేయి.
ఏది సరదాగా అన్నాను.
<laughs> పర్లేదు కదా! వీడియో తీస్తున్నా. ఆ!
అచ్చా పర్లేదు, ఏమంత అంత మనం గ్లాసులో వేసుకొని
అంతే.
వెళ్ళిపోద్ది.
తాగుతుంటాం కదా, అది కాదు ఒరిజినల్.
ఇదండి ఒరిజినల్ కళ్ళు తాగే విధానం అనమాట.
ఒరిజినల్ ఇది ఒరిజినల్.
అంటే ఏజెన్సీలు ఎలా తాగుతారో అంతకుముందు మన కింద సైడ్ కూడా అలాగే ఉండేది. సిటీలల్లో ఏం కాదులెండి. పల్లెటూర్లల్లో అలాగే తాగేవారు. ఇప్పుడు అలా ఫ్యాషన్‌లొచ్చి గ్లాసులు, ముంతలు, లోటాలు చూసారు కదా!
రాత్రి మీ అల్లుడు పడేసాడు మన కావాలి జిగ్ జిగ్ లాగా వెలుగుతాను.
అది ఇక్కడ మన ఏజెన్సీ ప్రాంతంలోనూ కళ్ళు తాగే విధానం ఇది. మేమైతే గ్లాసులతో తాగుతున్నాం. నేనైతే తాగలేదులెండి.
వాసన వాసన రాదు, వాసన రాదు.
వాళ్ళు హరిశ్చంద్ర నాటకం వేసినప్పుడు కూడాను ఇలాగే తాగేవాళ్ళు.
బీరు తెచ్చుకొని తాగేవాడిని ఇక్కడ ఫస్ట్.
కొత్త కొండ నిండా కొత్త కోళ్ళు తెమ్మని రమ్మని చెప్పేవాళ్ళు. అది నాటకంలో కూడా ఉంది.
ఓహో సురాభాండమా, నీవు పూజ్యురాలవు కావుననే కుళ్ళు నిండా కొట్టు కొల్లు నింపుకురమ్మని ఈ సురాభాండము నాకు ఇప్పించినారు. ఓహో, అంధకారమంతయు బ్రహ్మాండంగా ఆవరించినది. నేను ఇంక నా శ్మశాన వాకిటికే పోవెదను. ఓహో, ఎచ్చట చూచెను ఇంత చీకట కొనదోహో, ఈ శ్మశానం ఎచ్చట చూచెను కాబో బ్రహ్మరాక్షమోహం
కర్ర ఉండాలి కదా, కర్ర కర్ర కర్ర
గోచించుచున్న కాబోలు ఇది విగత బాండవుల
పట్టుకోరా. ఇంటి ఏంటి తమ్ముడు, రండిరా, రండి, సరదా రా, రా.
అంతే.
అంతే.
ఈ పాయింట్ మాత్రం కట్ చేయకండి.
బాగుందా పద్యం?
ఎస్,
సత్య హరిశ్చంద్ర,
సత్యారి చంద్రుడు
హరిశ్చంద్ర నాటకంలో
సత్య హరిశ్చంద్ర బాగానే ఉంది కదా.
సత్య నాటకంలో కాటిసాను.
ఏ మా సినిమా ఏమనుకోకండి, జస్ట్ ఫన్గా ఏదో
కాలకాపు కాటిసేను.
సరదా
అలా ఇదే.
సరదాగా ఎంటర్టైన్మెంట్, సరదాగా
నాగార్జున ఇలాంటి
నెమలు కాదు
జోకులు వేసుకుంటాం.
పద్యం.
దేవి, నీకు ఎన్ని కష్టములు వచ్చుచును దేవి, నీకెన్ని కష్టములు వచ్చుచును. ఏనాడు నడిచినావు ఈ ఎడారిలలో, ఆ కండ కోనలను కాదనకనా. దేవి, ఎన్నో ఏండ్లు గతించిపోయినా నీకు ఎన్ని కష్టములు తెచ్చి పెట్టుతును దేవి. నా లోహిదాసుడు ఎక్కడ దేవి? మన లోహిదాసుడు ఎక్కడ?
వస్తున్నాడు, వస్తున్నాడు, వస్తున్నాడు.
వారణాసి వారణాసి శ్రీ భవదురత సాంభవనాసి వారణాసి. ఆ పావన క్షేత్రమల రాశి వారణాసి. ఈ ఆ ఆ ఆ ఆ ఆ.
జగది, చెట్టు ఎన్ని రోజులకి మనకి కలుకు వస్తుందో కొంచెం చెప్తావా?
మిషన్ నుంచి అయితే ఒక 10 సంవత్సరాల తర్వాత వస్తుంది బాబు.
ఈ మొత్తం నాటిన దగ్గర నుండి 10 సంవత్సరాలు ముదిరితే కళ్ళు వస్తుంది మనకి, లేకపోతే రాదు.
10 సంవత్సరాలు. రాదు.
ఇంకా ఇంకేదో అన్నావు?
అది అయితే ఒక 2-3 సంవత్సరాలు పోతే వస్తుంది అది. ఇంకా అది ఎదిగిపోయింది కదా, వయసు 8 సంవత్సరాలు ఉంటుంది.
దాని వయసు చెప్పు. 8 సంవత్సరాలు.
ఇదిగోండి 8 సంవత్సరాలు మానది. ఆ చెట్టు అయితే మీకు ఇంకొక 2 సంవత్సరాలు పోతే కళ్ళు తీయొచ్చట. అంతవరకు రాదనమాట. మనం బలవంతంగా తీసేసినా ఆపరేషన్ చేసినట్టు తప్ప ఇంకేం ఉండదు.
అంతే మరి.
ఇది కూడా ఇంకొక సంవత్సరం పడుతుంది బాబు.
దాని పక్కన చెట్టు ఉంది.
ఇంకో చెట్టు అయితే ఇంకో చెట్టు
ఏది పక్కదా?
అవుతుంది.
పక్కదే.
ఇక ఆ పక్క చెట్టు అయితే ఇంకొక సంవత్సరం ఉన్నారట.
ఇలా ఇలా చూపి, ఇలా ఇలా
మనకు చూడడానికి అయితే బాగా ముదిరిపోయిన మొక్కలా ఉంది కానీ చూడండి అది.
కొండ ప్రాంతంలోనే అంత ఏపుగా పెరుగుతుంది.
అదే
వాటర్ కోసం
ఇక్కడ కొండ ప్రాంతంలోనూ భూసారం ఎక్కువ ఉంటుంది కదా, ఆకులు అవి కిందన పడి కుళ్ళి దాని మీద మొక్కలు అయితే బాగా ఇదవుతాయి అన్నమాట.
తాతయ్య చాలా చెప్తారా
పైకి ఆ చెట్టు ఎక్కాలన్నా దిగాలన్నా ఏదైనా సరే
వీలే.
First, second.
ఈయన మనకి చెట్టు మీద చూపించాను కదా, ఈ అబ్బాయి ఎక్కాడు.
ఈ అబ్బాయి
వాళ్ళ బ్రదరు.
అన్నయ్య, I love you.
Brother, నాకు ఒక డౌట్, నాకు ఒకటి క్లారిఫై చెయ్యు. జీలి చెట్టు ఎప్పుడు వేయాలి, ఎన్ని సంవత్సరాలకు వస్తుంది, ప్రతి సంవత్సరం ఏ నెలలో కళ్ళు వస్తుంది, తర్వాత మనకి ఎన్ని నెలలు కళ్ళు వస్తుంది ఒక చెట్టు?
ఒక గ్యారె వచ్చిందంటే డిసెంబర్కి వస్తుంది, జనవరికి వస్తుంది. అప్పుడు జనవరిలో వచ్చిందంటే ఒక 5-6 నెలలు ఇస్తుంది. 5-6 నెలలు ఇచ్చిందంటే మనం కోసుకోవడం పెట్టి ఉంటుంది.
అంటే మనకి కొన్ని చెట్లు డిసెంబర్ లో స్టార్ట్ అవుతాయి, కొన్ని చెట్లు జనవరి,
కొన్ని చెట్లు ఫిబ్రవరి వస్తాయి,
కొన్ని చెట్లు ఫిబ్రవరిలో వస్తాయి. కానీ మినిమం ఎన్ని నెలలు మనకి కళ్ళు వస్తుంది?
5-6 నెలలు వస్తుంది మనం కోసి పెట్టి విధానం.
మన కోసే విధానం బట్టి అంటే మనం గెల్లి చెక్కుతాం కదా, ఉదయం సాయంత్రం, లేకపోతే 3 పూటలు 2 పూటలు, దాన్ని బట్టి మనకి 5 నెలలు 6 నెలలు లేదా ఎక్కువ తక్కువ అటు ఇట్లా వస్తుంది. అంటే మనకి చెట్టు వేసిన 10 సంవత్సరాల వరకు మనకి కళ్ళు తీయడం అవదు. 10 సంవత్సరాల తర్వాత మనం తీసుకోవచ్చు. సంవత్సరానికి మనం గీసిన దాన్ని బట్టి మన టాలెంట్ని బట్టి 4 నుంచి 6 నెలలు 7 నెలల వరకు అంతే వస్తుంది.
మన టాలెంట్ బట్టి
అది. ఓకే.
అది కోసిన దాన్ని బట్టి ఆయన.
నా డౌట్ ఏం కాదు, మనం చెట్టు ఇప్పుడు వేసాం, ఇప్పుడు వేసినా మనకి 8-10 సంవత్సరాల కల్లా గెల్ల కోస్తే కళ్ళు వస్తుంది, అవును కదా? 10 సంవత్సరాలు కంపల్సరీ. 10 సంవత్సరాల నుంచి చెట్టు ఏ వయసు వచ్చే వరకు మనకి కళ్ళు అది ఇచ్చే అవకాశం ఉంది?
మినిమం ఒక 7-8 సంవత్సరాలు వస్తుంది.
అంతేనా? అంతకంటే ఎక్కువ రాదా?
అంతకంటే ఎక్కువ.
మరి చెట్లు ఎంత పెద్ద ఉన్నాయి?
మరి సంవత్సరానికి 2-3 గెలలు వచ్చితే.
ఓకే. లేదు అంటే మనకి 7-8 అంటే చెట్టు 10 సంవత్సరాలు వచ్చి అక్కడి నుండి కళ్ళు ఇచ్చి ఇంకొక 7-8 సంవత్సరాలు మనకి కళ్ళు వస్తుంది, అంతే కదా? ఇంకా తర్వాత చెట్టు మనకి గెల్ల రావు. అంటే చెట్టుకు వచ్చిన గెల్ల పెట్టి మనకి కళ్ళు వస్తుంది అనమాట. ఇదండి మన ఈ రోజు.
ఇద్దరు కొలికలు అన్న తమ్ముడు.
వస్తారు అమ్మాయిలు రావాలి, మందలోడా ఊరు మాయలోడా, మామరారా గోపు చిన్నవాడా, అందరూ వచ్చాము అడవులోను ఉన్నాము, సురబాణం ఇచ్చాము తాగుతూ, ఇది అమ్మవారి తోటి సమానము బాబోయ్, మందలోడా ఊరు మాయలోడా, మామరారా గోపు చిన్నవాడా, మందులేస్తామని నీ దగ్గరికి వస్తే మాకు ఏదో చేస్తావు, అమరారా గోపు చిన్నవాడా,
మధ్యాహ్నం
మామరారా గోపు చిన్నవాడా, మా ఆడోళ్ళందరూ అడవులోకి వచ్చాము, మా ఆడోళ్ళందరూ
మీరు రావాలంటే మేము ఇలా డబ్బులు తీసుకోకూడదు.
అదే నువ్వు అలాగా నాకు అది అలాగనక అలాగనక తప్పది తప్పది.
ఇంకా ఎక్కువ తప్పు మరవంటే మనిషి గతి ఇంతే, మనిషి బతుకింతే.
ఈయన తర్వాత ఈయన.
కాదు, శ్రీను.
ఆ?
శ్రీను.
ఎవరు? జగదే.
ఈడు పెద్దోడు, ఈడు పెద్దోడు, ఈడు తర్వాత ఈడు, ఈడు తర్వాత ఈడు.
ఈయన పెద్ద ఆయన, ఈయన తర్వాత ఈయన, ఈయన తర్వాత ఈయన, ఈయన తర్వాత
అల్లుడు, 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 అల్లుడు.
మేనల్లుడు.
అమ్మని అమ్మ, ఏ కూతురు?
పేరైతే నాకు
ఏ కూతురు ఆ కూతురికి ఎలా?
అంటే మనకి రాదు కదా.
గోదావరి గట్టు మీద రామచిలకమ్మ.
సౌండ్ రాలేదు, సౌండ్
ఏయ్, గోదావరి గట్టు మీద రామచిలకమ్మ, గోదావరి గట్టు మీద రామచిలకమ్మ.
మాకు డబ్బులు ఇస్తాననేసారు, వద్దనేసారు. ఎందుకంటే ఎప్పటి నుండో తెలుసు కదా, అంటే మా మామ అంటే వీళ్ళకి కొద్దిగా ఫేమస్, వద్దనేసి అనేసారు.
హలో,
అయినా సరే పద్ధతి కాదు కదా, అందుకని తీసుకోమంటే ఎక్కువ కాదు,
చూడు, మా నాన్న ఫోన్ చేస్తున్నా.
డాన్స్ చేసాం కానీ మనం సౌండ్ సిస్టమ్ ఏం తేలేదు. మరి దానివల్ల ఏంటంటే
సరదాగా ఏదో ఎలా సర్ప్రైజ్ చేసాం.
మా మామకి ఊపిరి రాలేదట.
నాకు ఇక్కడ ఊపిరి సౌండ్ బాక్స్ పెట్టాలా?
పెద్ద పెద్ద బాక్సులు ఉంటే చెట్లు కాకపోతే సౌండ్ లేక చెట్లు అలా ఉండిపోవాలి, అలా ఉండిపోవాలి.
ఒక తీస్తున్నాను. చెట్లు కదా ఇదంతా
మీరేమనుకోకండి. మా మామ ఫ్రెండ్ అనమాట. పేరైతే నాకు తెలియదు.
అదే కావాలి.
రాజేష్. సరదాగా ఏదో అంటే చేయడానికి అంటే సరదాగా సంక్రాంతికి పెడదాం అనుకున్నాము. కాకపోతే పండగ తర్వాత మా మామల అత్తరు ఊరు వచ్చాం సరదాగా ఫెస్టివల్. ఆ రోజు పెట్టవలసిన సంక్రాంతికి వచ్చాం. ఈ కళ్ళు అంటే ఏదో అనుకోకండి, ఇది జీలుకళ్ళు ఎవరో తెలియదని చెప్పేసి చెట్లే చూపించాం. అంటే ఇప్పుడు తాగిన వాళ్ళు
అదే ప్రాంతం.
కొత్తగా అంటే కొత్తగా తాగిన వాళ్ళు అంటే అంతకుముందు వాళ్ళంటే నాకైతే తెలియదు. అది జస్ట్ అలా టేస్ట్ చేసాం, అది మీకు చూపించాం. అదేదో పెద్దగా మీరు ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఇలాంటివి అయితే మీరు అలవాటు చేసుకోమని నేను చెప్పలేదు. అయితే మాకు సరదాగా ఎంకరేజ్ చేసింది
సోదరులు
అబ్బాయి అన్నమాట. అంటే అబ్బాయి అవుతాడు మా మామని బట్టి అబ్బాయి అవుతాడు.
తమ్ముడు, తమ్ముడు.
కొడుకు.
ఇదొక తమ్ముడు, మేనండి.
ఈయన పెద్ద ఆయన, తర్వాత ఈయన, తర్వాత ఈయన, వీళ్ళ ముగ్గురికి చెప్పాను కదా ఇందాక.
దగ్గర.
కజిను.
వీళ్ళ ముగ్గురికి శత్రువు లేకపోతే అల్లుడో
<laughs>
అయితే ఎంతవరకు ఇది ఎంజాయ్ చేసాం.
అటే వెళ్ళిపోతాను,
ఇక్కడ నుండి మేము ఇంకా ఎస్కేప్ అయిపోతాం. ఎస్కేప్
మనకు షెల్టర్
విలేజ్ వెళ్ళిపోతాను.
అంటే ఇంటికి వెళ్ళిపోతాం.
ఇచ్చింది వాళ్ళ నలుగురు అని చెప్పి మనకు షెల్టర్ ఇచ్చింది వాళ్ళు.
అయితే మాకు ఇప్పుడు దాకా అయితే మాకు బాగా సహకరించారు.
మాకు ఎంకరేజ్ చేసింది.
వాళ్ళ వ్యాపారం, వాళ్ళ వృత్తి, డబ్బులు తీసుకోమంటే లేదు లేదు మా తాత ఒప్పుకోడు, మా తాత ఒప్పుకోడు అనేసి వీళ్ళు
అన్ని విషయాల్లో కూడా
మాకు కజిన్ మంచి బాగా క్లోజు.
కూర్చున్నారు.
ఉండండి,
తాత ఒప్పుకోడు తాత ఒప్పుకోడు అని కూర్చున్నారు.
బాగా పెద్ద
కానీ తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెట్. మనం ఎక్కడో సిటీలోనే ఏదో రూపాయి పాప సంపాదిస్తాం,
తప్పది.
ఆయన ఉపాధి.
వీళ్ళ దగ్గరకు వచ్చి మనం తినడం పద్ధతి కాదు, తీసుకొని రా అబ్బాయి అంటే అయినా సరే వాళ్ళు ఒప్పుకోలేదు.
వాళ్ళు గిరిజన ప్రాంతంలో ఉన్నారు కదా,
సర్లే కదని చెప్పేసి ఏదో నచ్చ చెప్పాం కానీ అయినా సరే వాళ్ళు
అయినా సరే తీసుకోలేదు.
మాస్ వాటర్స్
అది ఇది అనేసి అనేసారు. ఓకే, ఏదైనా సరే వాళ్ళు సాటిస్ఫై
ఓకే,
Happy enjoy,
చేసాం.
Happy enjoy.
happy enjoy.
ఇంతవరకు మీరు వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటది. ఒక షేర్ చేసి లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొద్దిగా ఎంటర్టైన్.
గంట సేపల మీద
ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.
నా వద్దు.
అయిపోయింది.
నెక్స్ట్.
మీ ఇష్టం, ఏ మందు కావాలంటే మందు. మీరే మాకు డౌన్ చేస్తారు, దానికి మేము
అరే 2000 మొత్తం చెప్పు, మీ డబ్బులు తీసుకుంటాను వద్దామని.
శ్రీను, మీరు ఎవరికి అమ్మిస్తున్నా ఆ డబ్బులు రావా?
మానేసి టూర్ చేసుకోడు టూరిజం. ఎందుకంటే ఏమనుకున్నావు కాశీ.
ఏజెన్సీలో ఉన్న ఇల్లు ఇది. ఇదైతే మన పల్లెటూరులో ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మన మొబైల్లో లేదంటే మన ఈ వీడియోలో చూస్తే అలాగే అనిపిస్తుంది. కాకపోతే మనం వాస్తవంగా దగ్గరకు వచ్చి చూస్తే ఈ కొండలు, ఈ ఏరియా అంతా పక్కా డీప్ ఫారెస్ట్ అండి. డీప్ అంటే మరీ డీప్ ఏం కాదు, ఫారెస్ట్ ఏరియా. ఇది పరిస్థితి. ఈ రోడ్లు చూడండి. ఇది నేను వచ్చింది.
బాబు ఎక్కడున్నారా అని అడుగుతాను అంతే.
ఎలా వచ్చాను ఇప్పుడు వరకు అయితే మేము ఈ లోపల ఉన్నాం. ఈ కొండలు ఇవి. కాకపోతే మీకు పెద్దగా అడవిలా కనిపించకపోవచ్చు.
గాజువాక ఎంత అయ్యారనుకో.
చూడండి, పాత సిటీ అయిపోయింది ఇది.
Okay okay.
మన సిటీలో కూడా ఈ చెట్టు కనబడుతుంది. ఎక్కడ వైజాగ్లో అయితే, వైజాగ్ గురించి చెప్తాను. ఇది జీలీ చెట్టు అంతే తప్ప, అంటే జీలీ చెట్టు గురించి చాలా మంది తెలీదు కనుక నేను ఈ వీడియో చేశాను అనమాట, చెప్దామని. చాలా మంది ఏదేదో రకాలు అంటారు. ఇప్పుడు మీకు మీరు చూసింది అయితే ఏదో పల్లెటూరు అనుకుంటే పల్లెటూరు కాదండి, పక్క ఫారెస్ట్ ఏరియా.
ఇదే కోనం డామ్లోకి వచ్చే నీరు ఒక సోర్స్ అన్నమాట. ఈ వాటర్ సోర్స్ ఇటు నుండి కొంత, తర్వాత ఇటు నుండి కొంత, ఇటు నుండి కొంత, అలా పాయ పాయలుగా డామ్లోకి నీరు వస్తుంది. ఇలా ఇటు వెళ్తుంది. అంటే ఈ పాయ ఒకటే కాదు, ఇలాంటివి చాలా ఉన్నాయి. సరియా వాటర్ ఫాల్ అంటారు కదా, ఆ సోర్స్ ఒకటి. అది అంటే ఈ లెంత్ కంటే ఎక్కువ అన్నమాట. ఇదో పాయ అన్నమాట నీరు, ఇదే పాయ. మేమైతే లోపలికి ఇక్కడ దాకా వెళ్ళాం. ఈ ఆట వస్తుంది కదా, అలాగే ఉంటుంది. కొద్ది దూరం ఉంటది, అక్కడ నుండి మెట్రో రోడ్డే ఉంటది. ఇప్పుడైతే ఇలా వెళ్తే కోనం డామ్లోకి వెళ్ళిపోద్ది.